హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పంట పొలాలు, గ్రౌండ్, ఎక్కడికి వెళ్ళారు ఇది అనుకుంటున్నారండి? ఏం కాదండి, మొన్న ఆదివారం మేము స్పోకెన్ ఇంగ్లీష్ అవేర్నెస్ క్లాస్కి వెళ్ళాము. మా స్కూల్ తరపు నుంచి మేడమ్స్ అందరినీ పంపించారు. అక్కడ చూడ సార్ ఎంత బ్యూటిఫుల్ లొకేషను. ఏంటి బుద్ధుడి బొమ్మ అంటున్నారు. ఆ స్కూల్లో ఎక్కడికక్కడ చక్కగా వాళ్ళంతా కూడా ఇలా గౌతమ్ బుద్ధుడు, పిల్లలకు నచ్చేటట్టు చక్క చక్కగా కార్టూన్స్ పిక్చర్స్ అలా వేసి చాలా అంటే చాలా అందంగా చూపిస్తున్నారండి. ఇక్కడైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పిక్చర్ చూసారు ఎంత బాగుందో. అక్కడి నుంచి కిందకు వచ్చామండి. ఈ చెట్లు, ఈ గ్రీనరీ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా అక్కడ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉండే క్లాస్ రూమ్స్ అండి. చూడండి వాళ్ళకి నచ్చే కార్టూన్స్ పిక్చర్స్ ఎంత బాగా వేశారో, నేచర్ దగ్గరగా ఉండేటట్టు, పిల్లల్ని యానిమల్స్ ఏ విధంగా అట్రాక్ట్ చేస్తే ఆ విధంగా. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే వాళ్ళకి నచ్చే హీరోస్ ఉంటారు కదండి, Pokemon, Spider Man, Shaktimaan, He Man అని ఆ పిక్చర్స్ చక్కగా వాళ్ళ డోర్స్ మీద అట్రాక్టివ్ చేశారండి. పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తాను అనే విధంగా. చూసారా ఎంత బాగున్నాయి ఈ పిక్చర్స్ అన్నీ కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. ఆ లొకేషన్, ఆ గ్రీనరీ, ఆ పిల్లలకు కూడా నేచర్ దగ్గరగా ఉన్న ఒక ఫీలింగ్ అనిపిస్తుందండి ఈ పిక్చర్ చూస్తుంటే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలకి భలే ఉంటాయి కదా ఈ పిక్చర్స్ చూపిస్తా, వాళ్ళని ఆడించవచ్చు కూడా. అయితే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దాం అనిపించింది. చూసారా ఇక్కడ అక్వాటిక్ యానిమల్స్ అంటారు కదా, నీటిలో ఉండే చేపలు అవన్నీ. ఇక్కడ మన స్పైడర్ మ్యాన్ గారు చాలా అంటే చాలా బాగుందండి స్కూల్ అంతా కూడా. అదే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి తీసాను. చూసారా ఇక్కడ కార్టూన్స్ అన్నీ కూడా చాలా బాగా వేశారండి. పిల్లలు అట్రాక్టివ్గా స్కూల్కి రావడానికి ఇది ఒక ట్రిక్లా ఉంది నాకైతే. చూడండి ఇక్కడ ప్లే గ్రౌండ్ దగ్గరికి వస్తానండి. ఇక్కడ చూస్తే కనుక మన బుద్ధుడి విగ్రహం, కింద శివలింగం, రెండిటికి ఎప్పుడు కూడా వాటర్ ఫౌంటైన్ నుంచి వాటర్ వచ్చి అభిషేకం జరిగేలాగా. మేము మార్నింగ్ వెళ్ళామండి, 4 వరకు ఉన్నాం. 4 వరకు కూడా సేమ్ నాన్ స్టాప్గా వాటర్ ఫౌంటైన్ నుంచి వాటర్ అనేవి అలాగే ఉన్నాయి. చూడడానికి ఎంత బాగా అనిపించింది కదండి, భలే ఉంది నిజంగా. ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి, చాలా బాగుందండి. మేమైతే సూపర్ ఫిదా అయిపోయి ఈ ప్లే గ్రౌండ్ చూసి. చూసారు ఎంత బాగా అనిపించిందో, పిల్లలు ఆడుకోవడానికి కూడా స్పేస్ చాలా అంటే చాలా బాగుంది. ఇంత చూపించి మరి స్కూల్ ఏంటి ఎలా ఉంటుందో మీకు చూపించరా? చూపిస్తున్నాను చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ స్కూల్ ఏంటి కాదండి, విశ్వశాంతి స్కూల్. ఇక్కడ మేము స్పోకెన్ ఇంగ్లీష్ అవేర్నెస్ క్లాస్కి వెళ్ళాం. చూడడానికి అయితే మా రెండు కళ్ళు సరిపోలేదండి. ఇక్కడ మాకు మీకు పెద్ద ఇద్దరు గెస్ట్లు కనిపిస్తారండి. ఇది వచ్చేసరికి మన సత్య మ్యామ్ వాళ్ళ కూతురు. మీరు షాక్ అవ్వకండి, ఆవిడ సత్య మేడం గారే. కొంతమందికి దేవుడు అలా అదృష్టం ఇస్తారండి, ఎప్పుడు కూడా ఎంగేజ్లో ఉండిపోయేలాగా. ఆవిడ చూస్తే మనం ఒక 10th class గర్ల్లా ఉన్నారు కదా, అదేనండి దేవుడు లక్. కొంతమందికి ఇస్తారు అదృష్టం ఏంటో, నాకైతే అస్సలు లేదండి.